ఇక ఇక్కడ చూడండి, ఏపీలో బండి సంజయ్ క్రేజ్, సెల్ఫీ కోసం టీడీపీ జనసేన కార్యకర్తల పోటీ, కరచాలనం చేస్తూ యువత మహిళల హర్షం అంటూ. మరి ఏమనుకుంటారు బండి సంజయ్ గురించి? ఆయన క్రేజ్ మామూలు క్రేజ్ కాదు, ఇక్కడ కాదు, తెలంగాణలో కాదు, ఎక్కడైనా క్రేజే ఉంది. ఆ క్రేజ్ ఆయన దేంతోనో తెచ్చుకోలేదు. సినిమా హీరో కాదు ఆయన, ఆయన సినిమా హీరో కాదు, సినిమాలలో నటించలేదు. ఆయన చేసింది గొడ్డు కష్టం, బీజేపీ కోసం ఆయన చేసింది గొడ్డు కష్టం. ఎవ్వరు అవునన్నా కాదన్నా. ఏం యాత్ర ఎవరు చేస్తారు? పాదయాత్ర చేసిర్రా ఒకరన్నా బీజేపీలో? ఎక్కడన్నా చేసిర్రా? ఏదో ఒక నియోజకవర్గంలో తిరిగి మాల వాళ్ళు గెలుచుకోవడానికి ప్రయత్నం చేసిర్రు. కానీ రాష్ట్రం అంతా ఆ ఊపు తీసుకురావడానికి బండి సంజయ్ చేసిన ప్రయత్నం మామూలు ప్రయత్నం కాదు. ఆయనకు నిజంగా ఆ కష్టానికి తగ్గిన ప్రతిఫలమే తప్ప ఇంకోటి ఏమీ కాదు. ఆయనకేదో అచానక్లో రాలే, అదృష్టంలో రాలే. కార్పొరేటర్ నుంచి హిందూ టైగర్ గా పిలుచుకున్నారు కరీంనగర్ ప్రజలంతా, ఈ తెలంగాణ సమాజం అంతా ఆయన హిందూ టైగర్ గా పిలుచుకుంది. ఆయన చేసినటువంటి పని వల్ల వచ్చిందే తప్ప ఎక్కడ కూడా ఆయనకు ఏదో అడ్డిమారు గుడ్డి దెబ్బలు వచ్చింది, లేకపోతే ఏదో పరిచయాల వల్ల ఏమో మళ్ళా ఇప్పుడు కిషన్ రెడ్డిని తగ్గించినట్టు కాదు. కానీ కిషన్ రెడ్డి అంటే గతంలో నరేంద్ర మోదీతో ఉన్నటువంటి పరిచయాల వల్ల మళ్ళీ రెండోసారి కేంద్ర మంత్రి అయ్యిండని అనుకుంటారు. కానీ బండి సంజయ్కి కష్టంతోనే వచ్చింది. కష్టపడితే ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎదగొచ్చు అనడానికి ఆయన ఉదాహరణ. ఇంతకు మించి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. బీజేపీలో ఇయ్యాలంటే కూడా కార్యకర్తలు ఎంతమంది నన్ను అడగండి, బండి సంజయ్ బేకార్ రాబాయ్, బండి సంజయ్ చక్కగా పని చేయలేదని అనే ఒక్క కార్యకర్త కూడా ఉండడు, ఒక్కడు కూడా ఉండడు. ఆయన ప్రయత్నం ఆయన బాగా చేసిండు. ఆ టైంలో నిజంగా యువతలో ఒక ఉత్తేజం నింపిండని చెప్పి అన్నారు. సో ఆ ఉత్తేజంతో పాటు పార్టీకి జవసత్వాలు కూడా వచ్చినాయి. అందుకోసమే ఆ రోజు నుంచి ఇయ్యాలటి దాకా బీజేపీకి క్రేజ్ పెరుగుతూ వస్తా ఉంది. సో అది తను పడ్డ కష్టము, తను చేసిన ప్రయత్నం వల్లనే తప్ప దానికి ఏదో మళ్ళీ మిగతా వాళ్ళు చేయలేదా మిగతా వాళ్ళు చేయలేదా అని కంపారిజన్ కాదు. కానీ ఆయన అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు సో కేంద్ర మంత్రి పదవి బండి సంజయ్కి నిజంగా అర్హుడు అని అనుకున్న తర్వాత మనందరం కూడా ఎంపీగా గెలవంగానే ఖచ్చితంగా ఈసారి కేంద్ర మంత్రి అయ్యేది ఎవరంటే ఇద్దరు ఇద్దరు పేర్లు చెప్పినాం. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా ఈటల రాజేందర్ అట్లే బండి సంజయ్. కానీ అందులో ఈటల రాజేందర్కు మళ్ళా ఇక బీసీలకు ఇది ఒక బాధ అనిపిస్తుంది. మరి బీసీ ముఖ్యమంత్రి అని చేస్తా అని మీరు చెప్పారు, మరి సార్ బీసీకి ఇంకో మంత్రి పదవి ఇవ్వకపోతే మరి అని చెప్పి అడగాల్సిన పరిస్థితి. మళ్ళీ అధ్యక్ష పదవిలో కూడా ఇప్పుడు ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి ఇస్తారని చెప్తా ఉన్నారు. మరి గతంలో అధ్యక్ష పదవిలో ఉండి బండి సంజయ్ కష్టపడి చివరికి ఎలక్షన్స్ కు ముందు తీసుకుపోయి మళ్ళీ అగ్రవర్ణాల చేతుల పార్టీ పెట్టి తీసుకుపోయి ఇవాళ మళ్ళా గెలుపు అయిపోయి ఓటమైపోయి అన్ని అయిపోయినాక మళ్ళీ పనిచేసేట్టు చోట, నేనేమంటా అంటే పని చేసే చోట బీసీలు కావాలి, పదవులు వచ్చే చోట అగ్రవర్ణాలు కావాలి. ఎప్పటిదాకా ఇట్లా? ఇది అన్ని పార్టీలలో ఉంది, ఇది అన్ని పార్టీలలో ఉంది. ఒక్క నేను బీజేపీ గురించి చెప్పట్లేదు, కాంగ్రెస్ లో ఉంది, బీఆర్ఎస్ లో ఉంది, అన్నిట్లలో ఉంది. పని చేసే చోట, జెండా మోసే చోట అణగారిన వర్గాలు కావాలి, బహుజనులు కావాలి. కానీ పదవులు ఇచ్చే చోట మాత్రం అప్పుడు గుర్తుకు రారు. ఇవాళ ఈటల రాజేందర్ చేతుల పార్టీని పెడితే పని చేయగా గొడ్డు కష్టం పడు అని చెప్పడానికి మాత్రమే తప్ప ఇంకా దేనికి ఇస్తా ఉన్నారు? ఏమున్నది ఇప్పుడు?
బీసీ ప్రధా ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పారు కదా, కనీసం ఇంకొక మంత్రి చేయకపోతారు కదా. కిషన్ రెడ్డి ఆల్రెడీ అనుభవించున్నాడు కదా, ఆల్రెడీ ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్నాడు కదా. సో మీరు నమ్మిరు కదా, ఆయన చేతిలో అధికారం వస్తుంది ఆయన హయాంలో అని చెప్పి నమ్మి మీరు తీసుకున్నప్పుడు, మరి కిషన్ రెడ్డి చేయలేనప్పుడు మరి కనీసం ఈసారి మంత్రి పదవి ఇవ్వకుండా ఈటల రాజేందర్కి ఇస్తే ఏం తప్పుండే? ఏం తప్పుండే? ఈటల రాజేందర్కి ఇవ్వకపోవడం గల కారణం ఏంటిది? అర్థం కావాలి మనకి. పదవులు ఎవరికి, పనులు ఎవరికో తెలియాలి ఇక్కడ క్లారిటీగా. ఇక ప్రమాణ స్వీకారం చేస్తున్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్. ఏపీ నాలుగో ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో A P governor S Abdul Nazeer చంద్రబాబుతో సీఎం గా ప్రమాణం చేయించారు. ఇందుకు ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రి అమిత్ షా, సినీ నటుడు రజనీకాంత్, చిరంజీవితో పాటు ప్రముఖులు హాజరయ్యారు అంటూ ఇది మొత్తానికి ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి వార్త, నిన్న జరిగినటువంటి ముచ్చట. కానీ అక్కడ పోతే ఇగో బండి సంజయ్ ఒకసారి జూమ్ చేయి, చేస్తావా? బండి సంజయ్ని ఎట్లా ఆదరిస్తారో చూడండి ఒకసారి. సెల్ఫీల కోసం ఎగబడ్డారట. అది ఎవరో కాదు, టీడీపీ జనసేన కార్యకర్తలు. బీజేపీ వాళ్ళు అంటే సరే వాళ్ళ పార్టీకి సంబంధించిన ఆయన కేంద్ర మంత్రి అయింది కాబట్టి అని అనుకోవచ్చు. టీడీపీ జనసేన కార్యకర్తలకు కూడా ఆయన చేసే కష్టం, ఆయన చేసిన ప్రయత్నం అందరికీ నచ్చింది. అది ఎవరైనా మెచ్చుకునే పరిస్థితి ఉంటది. పని చేసిన ఎవడైనా మెచ్చుకుంటాడు, ఉత్తమ మాటలు చెప్పడం నోడు మెచ్చడు.